ప్రైజ్ లాడండి. పిల్లలారా బాగున్నారు కదా? దేవుని నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు దేవుని మాటను బట్టి ఆయన చెప్పే ప్రతి మాట విషయంలో మనము ఆయనను ఘనపరుస్తూ, ఆయనను మహిమపరుస్తూ, మరి ఆయన మాట మనం వినినట్లయితే ఆయనను గౌరవపరిచినట్టు, ఆయనను ఘనపరిచినట్లు, ఆయనను గౌరవించినట్లు, ఆయనను సన్మానించినట్లు. ఎప్పుడైతే ఆయన చిత్తము మన పట్ల ఉందని ఆయన మనకి జ్ఞాపకం చేస్తాడు, ఆయన చెప్పే ప్రతి మాట కూడా మనం ఆలకించినట్లయితే దేవుడు తప్పక నిన్ను నన్ను దీవిస్తాడు ప్రియులారా. మరి ఈరోజు ఆయన గొప్ప మాట కొరకు మనం ఎదురు చూద్దామా? మనం నేర్చుకుందామా? నేర్చుకొని అనుసరిద్దామా? మరి దేవుని చిత్తానికి లోపడదామా? ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఆయన ఉపదేశం కొరకు మనం చెవిగా ఆలకిద్దాం అని ఈరోజు ఏమిస్తాడు ఆ మాట విని నేర్చుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, నీకు స్తోత్రాలు. మీరు ఏదైతే మాకు నేర్పిస్తున్నారో అది మేము విని నేర్చుకుని గైకొనున్నట్లుగా నీ ఆత్మతో నింపండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. నీ రాజ్య వారసత్వానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, వినే చెవులు మాకు అనుగ్రహించమని, ఆత్మీయ నేత్రాలు తెరవమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దీనురాలు ఎస్తేరును చూసావే, షూషను కోటకు రాణిని చేసావే. దీనురాలు ఎస్తేరును చూసావే, షూషను కోటకు రాణిని చేసావే. నా పట్ల నీ ప్రణాళికేంటయ్యా? నువ్వు పిలిచిన ఉద్దేశం ఏంటయ్యా? నా పట్ల నీ ప్రణాళికేంటయ్యా? నువ్వు పిలిచిన ఉద్దేశం ఏంటయ్యా? నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి పిల్లలారా. మరి ఈరోజు దేవుని మాట చక్కని మాటతో దేవుడైన మాట్లాడుతున్నాడు. మరి యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పిల్లలారా, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంత మంచి దేవుడు అంటే, నిజముగా మరి సహాయము చే చేయలేని వాటి యొద్దకు మనం వెళ్ళకూడదంట. సహాయం చేయలేని వారిని మనము ఆశ్రయించకూడదంట. ఎవరిని ఆశ్రయిస్తే సహాయం దొరుకుతుంది. ఎందుకంటే పిల్లలారా, దేవుడు చెప్తున్న గొప్ప మాట తన బిడ్డలకు చెప్తున్నాడు. ఎవరైతే తనను ఆశ్రయిస్తారో, ఎవరైతే తనని మరి అనుసరించి నడుస్తారో వారికైనా ఆజ్ఞాపిస్తున్న గొప్ప మాట. ఎందుకంటే మనము మనకి ఆయన మాత్రమే దేవుడు. ఎవరైతే నన్ను అంగీకరిస్తారో వారందరికీ ఆయన కుమారులు కుమార్తెలుగా అంగీకరించిన దేవుడు కనుక వారి కొరకు దేవుడు మాట్లాడుతున్న చాలా గొప్ప విలువైన మాట పిల్లరా.
అందరు ఇంటికి వెళ్ళి ఒకరు పని చేస్తుంటారు కదా, హోంవర్క్ హోంవర్క్ ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు ఏం చేస్తారు సార్ కొంచెం ఫోన్లు చేసుకొని వీడియో చేస్తారు సార్.
ఇది ఎవరైతే పాటిస్తారో, ఆ మాటని అనుసరిస్తారో ఖచ్చితంగా దేవుడు వారి జీవితాలు అద్భుతాలు చేస్తాడు.
ఈ వీడియో అంటే యూట్యూబ్లో పెట్టాలి. ఏం సార్? మా ఆంటీ పక్కన ఆంటీ చేస్తారు సార్ వీడియో ఇట్లా పెడతాం.
దానికి నిదర్శనం నేనే పిల్లరా.
ఈ మాట దేవుడు నాతోటి థర్టీ ఫైవ్ ఇయర్స్ ముప్పై ఐదు సంవత్సరాల వెనుక మరి ఆయన నాతో మాట్లాడిన మాట.
లేదు సార్ అన్న. కొట్టి అన్న. విజయభాస్కర్ వాళ్ళ మదర్ సార్ అంటే ఆ చర్చ్ అక్కడనా అంటే ఇక నేనేమన్నా.
ఎందుకంటే ఒక సహాయము నిమిత్తము మరి ఎవరి దగ్గరికి మనం వెళ్ళాలి అని దేవుని బిడ్డలమైన మనము సహాయము నిమిత్తము మరి మనుషుల దగ్గరికి వెళ్ళకూడదంట పిల్లారా. అదే మాట నేను చదివి వినిపిస్తాను. ముప్పై ఒకటో అధ్యాయం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములను విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. చూసారు పిల్లరా, ఎంత దేవుడు గొప్పగా మాట్లాడుతున్నాడు కదా. ఏంటంట, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్య పెడతలేదంట. మన దేవుడు ఎవరంట? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు. మనం కూడా ఆత్మీయ ఇశ్రాయేలమే. మనం కూడా దేవుని నమ్ముకున్నాం కనుక ఇశ్రాయేలుతో సహా పౌరుషత్వం మనకు దేవుడు మనకి ఇచ్చాడు పిల్లరా. అందుకని మనం ఏం చేయాలంట? పరిశుద్ధ దేవుని మనము ఆశ్రయించాలంట. ఎవరిని ఆశ్రయించొద్దు అంటున్నాడు? ఐగుప్తుని ఆశ్రయించ ఆశ్రయించొద్దు అంటున్నాడు. గుర్రములను ఆధారం చేసుకోవద్దు అంటున్నాడు. రథములను రౌతులను వారి అవి ఆశ్రయం చేసుకోవద్దు. ఈరోజు మనము ధనవంతులను ఆశ్రయం చేసుకోవద్దు. అధికారం ఉంది కదా అని వారి దగ్గరికి వెళ్ళొద్దు సహాయం నిమిత్తము. మరి ధనవంతులని డబ్బు కొరకు నీకు ఏ శ్రమ వచ్చినా ఏ కష్టం వచ్చినా మరి ఏదైనా కూడా మరి దేవుని యొద్దకు మాత్రమే రావాలని ఆయన మనతో మాట్లాడుతున్న పిల్లరా. మరి నిజంగా సహాయం కొరకు మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్తాం కదా. ఎవరికైనా కదా డబ్బు ఉందంటే మాటి మాటికి వారి దగ్గరికి సహాయానికి వెళ్తాం. లేకపోతే ఎవరికైనా అధికారం ఉందంటే ఏదైనా మనకి పని అవసరమైతే వారి దగ్గరికి వెళ్తాం. కానీ దేవుడు చెప్తున్న మాట అక్షరాలు ఇవి, నా జీవితంలో నెరవేర్చిన మాటలు ఇవి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఇది అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. ఆయన దగ్గరికి వెళితేనే పని జరుగుతుంది. కానీ దేవుని నమ్మిన మనము మరి మనుషుల దగ్గర పరిగెత్త మాత్రం కూడా అధికారుల దగ్గరికి ధనవంతుల దగ్గరికి పరిగెత్తకూడదు ప్రియులారా. ఇది దేవుడు చెప్తున్న మాట. అక్షరాల నెరవేర్చిన ఎస్తేరును మనం చూద్దాం. ఎస్తేరు గ్రంథంలో మరి ఎంత చక్కగా ఎస్తేరు గ్రంథము మరి ఆమెకి ఒక శ్రమ వచ్చింది ప్రియులారా. ఆమెకి శ్రమ వచ్చినప్పుడు ఆమె ఎక్కడికి వెళ్ళింది? ఆమె రాణియే, కానీ ఆమెకి ఏమైంది? శ్రమ వచ్చింది. తన జనులకు ఒక శ్రమలో ఇరుక్కున్నారు. వారినంతా యూదులనంతా హతము చేయలేని హానాం హామాను పన్నాగం పన్నాడు. అయితే వారికి శ్రమ వచ్చింది. మరి ఎస్తేరు ఎక్కడుంది పిల్లారా? ఆమె ఒక రాణి హోదాలో ఉంది. మరి అహష్వేరోషు భార్యగా ఉంది. నూట ఇరవై ఏడు నూట ఇరవై ఏడు సంస్థానాలకి రాణిగా ఉంది ఆమె, రాజు భార్యగా ఉంది. కానీ ఆమె ఒక సమస్యలో ఇరుకుంది. ఆ సమస్య కూడా రాజు యొక్క ముద్ర నుంచే వచ్చింది. హామాను తీసుకొని యూదులందరూ నాశనం చేయాలనుకున్నాడు. కానీ మొర్దెకై తన పినతండ్రి మరి చెప్తున్నాడు, ఇదిగో గోనె పట్ట కట్టుకొని మరి యొక్క రాజు యొక్క సుసాను కోటకు వచ్చే గుమ్మం దగ్గర తిరుగుతున్నప్పుడు అలాంటి వస్త్రాలు వేసుకొని గోనె పట్ట కట్టుకొని మరి బూడిద వేసుకొని రాజు గుమ్మం దగ్గర ఉండకూడదు. అలాంటి వారిని చూస్తే వెంటనే మరణ శాసనం వెల్లడవుతుందంట. అలాంటి దాన్ని కూడా మొర్దెకై మరి భయపడకుండా తన యొక్క జనాంగానికి కష్టం వచ్చిందని, మరి మరణ యొక్క మరణ శాసనము వెల్లడైందని తెలుసుకొని వెంటనే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని ఆ షూషను కోటకు వచ్చినప్పుడు ఎస్తేరు కంగారు పడింది, పనివారిని పంపించింది. ఎందుకు ఇలాగా వేసుకున్నాడని అడగమన్నప్పుడు, ఇదిగో ఇలాంటి శ్రమ వచ్చింది రాజు దగ్గర నుంచి, మరి అగాగీయుడైన హామాను మరి ఇలాగ చేసిండని చెప్పేసి మరి చెప్పినప్పుడు ఎలా చేస్తే రాజు ఊరుకోడు కదా, వెంటనే వస్త్రాలు తీసేయమని మరి రాణి తన పిన్ పినతండ్రి అయిన మొర్దెకైకి సెలవిచ్చినప్పుడు ఆయన ఎంత మాత్రం కూడా ఒప్పుకోలేదు. ఇదిగో ఈరోజు నువ్వు రాణి స్థానంలో ఉన్నావు, అయితే నువ్వు తప్పించుకుంటావు అని అనుకుంటున్నావేమో, కానీ ఈ సమయం అదే దేవుడు నిన్ను నిలబెట్టాడేమో, ఒకసారి జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు రాణికి దిక్కు తోచలేదు. ఎందుకంటే అప్పటికే రాజు దగ్గరికి వెళ్ళడానికి ముప్పై దినాలు పట్టిందంట ఆమెకి. ముప్పై దినాల నుంచి మరి రాజు దగ్గర నుంచి పిలుపు రాలేదంట. మరి ఇలా మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళడానికి వీలు లేదు, రాజు పిలిస్తేనే వెళ్ళాలని ఒక శాసనం మాకుంది, మరి నేను ఏం చెయ్యాలి అన్నప్పుడు నాకు తెలియదు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈ సమయంలో దేవుడు నిన్ను ఇక్కడ నిలబెట్టుకున్నాడంటే మరి ఇక ఇందు నిమిత్తాన్ని ఇందు నిమిత్తమేమో అని పినతండ్రి చెప్పినప్పుడు, సరే ఒక పని చేద్దాం, మనం ముందు మరి అధికారాన్ని నమ్ముకోవద్దు, ఈ రాజును కాదు మనం నమ్ముకోవాల్సింది, మనకున్న ధనం కాదు, మనకున్న అధికారం కాదు, ముందు మన పరిశుద్ధుడైన తండ్రి దగ్గరికి మనం వెళ్దాం, మూడు దినాలు మనం ఉపవాసం ఉందామని ఆ యొక్క చిన్న యవ్వనస్తురాలైన రాణి ఎంత జ్ఞానంతో మరి జ్ఞాపకం చేసి పినతండ్రికి చెప్తుంది మొర్దెకైకి, నైనా నువ్వు వెళ్ళు, మూ మూడు దినాలు ఉపవాసం ప్రకటించు, మన వారందరినీ సమకూర్చు, అక్కడ మూడు దినాలు దేవుని యొద్ద కనిపెట్టండి, ఇక్కడ నేను నా పనికెత్తులు కూడా మూడు దినాలు ఉపవాసం చేస్తామని ఇంత జ్ఞానంతో ఉత్తరం ఇచ్చింది పిల్లారా. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాము? ఎవరికైనా డబ్బు ఉంటే మన అవసరాల నిమిత్తం పరిగెత్తుకుంటూ వెళ్తాం. ఎవరైనా అధికారంలో ఉంటే మన యొక్క మన బంధువులే కానీ మరి మనకు తెలిసిన వారే కానీ ఆ అధికారం నిమిత్తం పరుగులెత్తి మాకు సహాయం చేయమని వెళ్తాం. కానీ ఎంత మాత్రం అది జరగనే జరగదు అది పని. ఎందుకంటే దేవుని నమ్ముకున్న నీవు దేవుని మీద మాత్రమే మరి నమ్ము ఆధారపడాలి కానీ మరి మనుషుల మీద అధిక ఆధారపడకూడదని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. గుర్రాలని నమ్ముకోవద్దు అంటున్నాడు, రథాలని నమ్ముకోవద్దు అంటున్నాడు, ఘనతని, ఐశ్వర్యాన్ని, రాజు బలాన్ని ఇవన్నీ చూసి మీరు మరి దేవుని నిర్లక్ష్యం చేస్తే వారికి శ్రమ అని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, ఈరోజు మనం చేసే పని అదే. మనకు ఏదైనా కష్టం వస్తే, ఏదైనా బాధ కలిగితే, ఏదైనా శ్రమ వస్తే మనం మొట్టమొదటిగా దేవుని సన్నిధికి వెళ్ళటం లేదు. ఆయన దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నిన్ను నన్ను రక్షించే దేవుడు ఒకడు ఉన్నాడని మర్చిపోతున్నాం. ఖచ్చితంగా ఆయన నిన్ను రక్షించే దేవుడుగా, నీకు సహాయం చేసే దేవుడుగా, పరిశుద్ధ దేవుని నువ్వు లక్ష్య పెట్టాలి అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. మరి అలా లక్ష్య పెట్టకపోతే మనకి శ్రమ అంట. మరి రాణి అలాగా ముందు దేవుని యొద్దకి వెళ్ళి మరి ఉపవాసం మూడు దినాలు ఉపవాసం ఉండి అప్పుడు రాజ రాణి వస్త్రాలు ఆ యొక్క రాణిగా ఉన్న వస్త్రాలు ధరించి, ఆ యొక్క మరి కిరీటము ధరించి అప్పుడు వెళ్తారు. ఫస్ట్ ఎవరిని ఆశ్రయించింది? సహాయం ఉంది, రాజు వలన అవుతుంది. కానీ ఈ సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే పైన ఉన్నవాడు మరి చెప్తేనే ఈ సహాయం నాకు దొరుకుతుంది కనుక ఫస్ట్ నేను పరిశుద్ధ దేవుని ఆయన దగ్గరికి వెళ్ళి ఉపవాసం ప్రార్థిస్తాను, మనందరం కలిసి ఆయనని అడిగినప్పుడు ఈ సహాయం ఆయన ఆయన ద్వారా నుంచి ఈయనకి మరి ఆజ్ఞ వస్తుందని నమ్మిన ఆ యొక్క ఎస్తేరు మాటను స్థిరపరచడు దేవుడు. అలాగ తన వారిని మరి ఆమె రక్షించుకుంది ప్రియులారా. అలాగా నీవు నేను మన కుటుంబ విషయంలో, మన ఇంట్లో సమస్యల విషయంలో ఆయన ఏ రీతిగానైనా కూడా మరి దేవుని దగ్గరికి మనం వెళ్తున్నామని దేవుడు ఈరోజు ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు ఎవరు చూసినా కూడా మనుషుల మీద ఆధారపడుతున్నారు. ఈరోజు ఎవరు చూసినా మరి ఐశ్వర్యం మీద, ధనము మీద, మరి అధికారం మీద మరి అలాగా ఆధారపడుతున్నాడు. కానీ ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు, ముందు నా ఎదుగురా, నీకు సహాయం చేస్తాను. రాణి వెళ్ళింది. మరి ప్రార్థన చేసిన తర్వాత మూడు దినాల తర్వాత మరి ఎస్తేరు గ్రంథంలో ఉంటుంది ఐదో అధ్యాయంలో, మూడు దినాల తర్వాత ముందు ఆయనని ఆశ్రయించిన తర్వాత, ఆయనకు ప్రార్థన చేసిన తర్వాత, ఉపవాసం ఉండిన తర్వాత అప్పుడు రాణిగా రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆ రాజు తన దండాన్ని చూపించి ఆమె పట్ల దయ చూపించి కనికరం చూపించి నీ సమస్య ఏంటి అని ఆ సమస్యను తీర్చాడు పిల్లారా. మరి అలాగా దేవుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడు మనకున్నాడు. పరిశుద్ధ తండ్రి అయిన మన దేవుడు మనకున్నాడు కనుక మనం సహాయం నిమిత్తము ఎవరిని కూడా ఆశించకుండా ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్తే నీ సహాయం ఎలాగ రావాలో ఆయనే నీకు పంపించి ఆ కార్యం నెరవేరుస్తాడు. అలాగ చేయడానికి దేవుడు నిన్ను మనందరినీ కూడా సిద్ధపరిచి మరి మన సహాయం నిమిత్తము పరిశుద్ధ దేవుడు మనకున్నాడని జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు నడిపించ నడిపించబడదాం పిల్లారా. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన నాన్న, నీవైతే ఎంత గొప్ప మాటలు మాకు నేర్పించావు. అవును డాడీ, ఈ యొక్క నాయనా వాగ్దానం నా నా యొక్క జీవితంలో నెరవేర్చిన ప్రభా, సహాయము నిమిత్తమునైనా ఒక అధికారిని మేము సంప్రదిస్తే అది జరగలేదు. కానీ నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నన్ను మర్చిపోయి నన్ను పక్కన పెట్టి నువ్వు అధికారి దగ్గరికి నువ్వు వెళ్ళావు కనుక అది నీకు జరగలేదు. నువ్వెందుకు ఇలా చేసినప్పుడు ప్రశ్నిస్తే నేను క్షమాపణ అడిగిన ప్రభా, మూడు దినాల తర్వాత అది జరుగుతుందని చెప్పిన ఆమె ప్రభా నీ యొద్దకు వచ్చినప్పుడు నా తప్పును తెలియచేసిన తర్వాత వెంటనే నేను వెళ్తున్నప్పుడు ప్రభా సెకండ్లో నా పని జరిగించి ముందుకు నడిపించావు. ఎంత గొప్ప దేవుడు ప్రభా, సహాయము నిమిత్తం నీ యొద్దనే రావాలని మాకు నేర్పించావు. అంతకంటే గొప్ప సహాయం ఎక్కడుంది తండ్రి? అయినా నువ్వు ఎత్తైన స్థలంలో ఉన్నవాడు, మహోన్నతుడను మహాగణుడని అంటున్నావు ప్రభా. సమస్తము నీ వలనే జరుగుతాయి కనుక నా యొద్దకు రండి. నువ్వు మాట్లాడుతున్నా నీ గొప్ప మాటలు మేము నిర్లక్ష్య పెట్టగా నీ యందు లక్ష్యం ఉంచి నీ యొద్దకు వచ్చి మేము ప్రతీది మా అవసరతలన్నీ కూడా నీ సన్నిధిలో విన్నవించుకున్నట్లుగా సహాయం చేసి నడిపించమని దేవా, ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో వారి యొక్క హృదయాన్ని తెరవచేయమని ప్రభా, అయ్యా వింటున్న ప్రతి బిడ్డను దీవించమని, మీరు మాకు ఏదైతే నేర్పిస్తున్నారో వాటన్నిటిని అనుసరించి నడిపించబడినట్లుగా నీ కృపకే స్తోత్రాలు చెల్లిస్తూ కొద్ది ప్రార్థన చేస్తున్నాము అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.